ఈరోజు ఎంతో శక్తివంతమైన రోహిణి కార్తె ప్రారంభం. కుంభరాశి వారు ఈ వీడియోని మిస్ కాకుండా చూడాల్సిందే. వీరికి ఆకస్మిక ధనలాభ సూచనలు అయితే వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. అసలు కుంభరాశి వారికి ఈ రోజు నుండి వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి, కుంభరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ అయితే ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు అసలు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా కుంభరాశి వారికి ఎటువంటి ఆకస్మిక ధనలాభ సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి అనే విషయాల గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ సమయంలో వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు అన్నింటిలో కూడా వీరికి అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. ఆకస్మిక ధనలాభ సూచనలు కూడా ఈ రాశి వారికి కనిపిస్తున్నాయని చెప్పడంలో సందేహం లేదండి. కుంభరాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. కుంభరాశి వారి గురించి మనం ఇప్పుడు విశ్లేషంగా అయితే తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రపు 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. ఒక జల కుంభమును ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైనటువంటి శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు వీరు కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడు కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. వీరికి అంతేంద్రియ విద్య పైన ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా సరే చాలా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎటువంటి ఆశ కూడా లేకుండా వీరు పనులను పూర్తి చేస్తారు. తమ యొక్క ఆలోచనలను ఎవ్వరికీ కూడా తెలియనివ్వరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికి కూడా తెలియనివ్వరు. కుంభరాశి వారు ఎప్పుడూ కూడా గుంభనంగా ఉంటారండి.
అసలు కుంభరాశి వారికి ఈ సమయంలో ఆకస్మిక ధనయోగ సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వీరికి పట్టిందల్లా కూడా బంగారమేనా అన్నట్లుగా వీరి జీవితం అయితే మారబోతూ ఉంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరంలో అన్ని విషయాల్లో కూడా అనుకూలత కనిపిస్తుంది. వ్యాపారంలో కూడా వీరు అభివృద్ధి అనేది చెందుతారు. అన్ని విషయాల్లోనూ కూడా వీరికి ఈ సమయంలో ధనయోగ సూచనలు అయితే మనకి పూర్తిగా కనపడుతూ ఉన్నాయండి. కుంభరాశి చెందిన వారికి ఈరోజు రోహిణి కార్తె ప్రారంభం నుండి కూడా వీరి జీవితంలో నమ్మలేని పరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదు. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయండి. తోటివారి సహకారంతో మీరు చాలా సంతోషంగా మీ కాలాన్ని కూడా గడుపుతారు. మీ తెలివితేటలతో అందరినీ కూడా ఆకర్షిస్తారు. విద్యావంతులతో పరిచయాలు అనేవి కూడా మీకు ఏర్పడబోతూ ఉన్నాయి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ధ్యానం శ్లోకం చదివినట్లయితే మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. మీ జీవితంలో ఈ సమయంలో మిశ్రమ కాలం అనేది కనిపిస్తుంది. వ్యతిరేక ఫలితాలు ఎదురవకుండా జాగ్రత్త పడాలి. ధర్మ చింతన అనేది మీకు ఈ సమయంలో చాలా అవసరమవుతుంది. కుటుంబ వాతావరణం కాస్తంత అనుకూలంగా కూడా ఈ సమయంలో మారుతుంది. ఇప్పటి వరకు కూడా మీ జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అన్నింటి నుండి కూడా ఈ సమయంలో మీరు పూర్తి విముక్తి అనేది పొందబోతూ ఉన్నారు. కీలకమైనటువంటి నిర్ణయాలలో కుటుంబ సభ్యుల యొక్క సహకారం మీకు బాగా లాభిస్తుంది. మనోధైర్యంతో ఒక ముఖ్యమైనటువంటి పనిని ఎట్టకేలకు మీరు పూర్తి చేయగలుగుతారు. ఒక వార్త మీకు చాలా బాధను కూడా కలిగించవచ్చు. దూర ప్రయాణాలలో కొంచెం జాగ్రత్తలు అనేవి మీకు చాలా అవసరం. కొన్ని సంఘటనలు మీకు నిరుత్సాహపరుస్తాయి. ఎవరితోనూ కూడా వాదోపవాదాలు చేయకండి. కోపాన్ని దరిచేరనీయకండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అనేది చాలా అవసరం. ప్రశాంత చిత్తంతో ముందుకు సాగినట్లయితే అన్నీ కూడా సర్దుకుంటాయి. నవగ్రహ ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహమే లేదు. ఈ కుంభరాశి చెందిన వారి గురించి మనం ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కుంభరాశి వారు అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా చాలా ఇష్టపడతారు. ఎవరిని కూడా అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. కుంభరాశి వారికి ఇంటి భోజనము అంటేనే అత్యంత ప్రీతిని కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాలను కూడా వీరు ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలము క్రమశిక్షణగా నిలవని పరిస్థితులు కూడా వీరికి ఏర్పడతాయి. కుంభరాశి వారు సాంకేతిక విద్యలో రాణిస్తారు. వైద్య విద్యల్లో కూడా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు కూడా వీరికి కలిసి వస్తాయి. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా సరే సర్దుకుంటాయి. అనవసర సమయాల్లో ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు ధనము అధికంగా లభిస్తుందండి. కుంభరాశి వారి బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనమును సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నత స్థితికి వీరు తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాలలోనూ గౌరవ స్థానాల్లోనూ ఉన్నవారి కారణంగా వీరు అన్యాయానికి గురి అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి.
ఇతరుల పక్షపాత బుద్ధికి వీరు నష్టపోవచ్చు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా వీరికి చేకూరుతుంది. ఈ రాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభము, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు అసలు మీరు చేయవద్దు. ఇబ్బందులు గురి అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. భూముల విలువ పెరగడం వలన మీరు ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలిని మీరు చేజార్చుకోవద్దు. ఈ రాశికి చెందినటువంటి వారికి అదృష్టం వలన వీరికి మంచి స్థితికి వీరు చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం కూడా వీరి జీవితంలో అధికంగానే ఉంటుందండి. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసినటువంటి నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. వీరు అందులో ఎక్కించి బలోపేతం చేసినటువంటి అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులు అయ్యే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉన్నాయి. కుంభరాశికి చెందిన వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు కూడా ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం కూడా ఎదురవుతుంది. ఆత్మీయ వర్గము ద్రోహం చేస్తే తప్ప ఏ విషయమునకు కూడా వీరికి లోటు అనేది ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేకమైనటువంటి రంగాల్లో అనుభవంను గడిస్తారు. ఎదుటివారి యొక్క మనస్తత్వమును తేలికగా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరికి అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమించగలుగుతారు. కుంభరాశి వారు పెద్దలు ఇచ్చినటువంటి స్థిరాస్తులు పోగొట్టుకున్నా సరే స్వశక్తితో తిరిగి సాధించుకుంటారండి. ఈ రాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం అనేది దాలుస్తాయి వీరికి ఎవ్వరికీ కూడా తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో కూడా వీరు చాలా చురుకుగా పాల్గొంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కూడా వీరు కనపరుస్తారు. నూతన ప్రదేశాలను సందర్శించడానికి వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టము. కుంభరాశి వారిది ప్రేమతత్వం అని చెప్పవచ్చు. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. ప్రేమను ఎదుటివారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి అసలు తెలియదు. వీరి యొక్క సన్నిహితులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అన్నట్లుగా వీరు ఎప్పుడు కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన వీరు ఉంటారు. ఇదే వీరి యొక్క బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు గుర్తించలేరు. ఎక్కడికి వెళ్ళినా సరే తమ పందాన్ని వీరు అసలు మార్చుకోరు. తమ యొక్క వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను కూడా వీరు ఏర్పరచుకుంటారు. తమ పైన ఆధిపత్య ధోరణి వీరు అసలు సహించలేరండి. చూసారు కదా, కుంభరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.